నెల్లూరులోని పొదలకూరు రోడ్డు 6వ వీధిలో బర్నాబాస్ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా పడవల పోటీలు నిర్వహించారు. ఈ పడవల పోటీలకు ముఖ్య అతిథులుగా Kotamreddy Giridhar Reddy, dance master Johnny, TDP నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పడవల పోటీలలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతి ప్రదానం చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
రెడీనా? ముందు పాడు 1 2 3 అనగానే నువ్వు కొద్దిగా బా గిరిధర్ రెడ్డి గారు జెండా ఊపుతారు, బయలుదేరుతుంది. ఇదిగో నువ్వు లైన్లో పెట్టుకో. 3
పుష్ప 2 ఓ రా, Pushpa 2 come on, Pushpa 2 come on. వచ్చాయి వచ్చాయి.
కష్టపడుతున్నా.
రాజకీయ నాయకులు చాలామంది రాజకీయాలతో ఉంటూ సంక్షేమం, అభివృద్ధి అవి చేస్తున్నది మామూలు విషయమే. అయితే రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు ఇతరకు సంబంధించిన దైవ కార్యక్రమాలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇటువంటివి చేయడం చాలా తక్కువగా ఉంటాయి. అయితే మిత్రుడు బర్నబాస్ గత 7-8 సంవత్సరాలుగా ప్రత్యేకంగా వృత్తికారులకి ఈ తెప్పల పోటీలు నిర్వహించడం చాలా ఆనందం. అదే కాకుండా మీకు అందరికి కూడా తెలుసు, అన్ని కార్యక్రమాల్లో కూడా దైవ కార్యక్రమాల్లో ప్రీ క్రిస్మస్ వేడుకలు కానీ అదేవిధంగా మిగతా దైవ కార్యక్రమాలు అన్నింటిలో కూడా అన్ని విధాలా ముందుండే వ్యక్తి. ఒక మంచి కార్యక్రమంలో ఈరోజు తెప్పల పోటీల్లో నెల్లూరు జిల్లాలో బహుశా ఎక్కడా జరుగుండవు ఇలాంటి తెప్పల పోటీలు. ఇలాంటి తెప్పల పోటీల్లో మమ్మల్ని కూడా ఆహ్వానించి మాకు అవకాశం ఇచ్చినందుకు మిత్రుడు బర్నబాస్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
సో నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాను, ఇక్కడే తిరిగాను. సో ఆ రోజు నుంచి బర్నన్న గురించి ఒక మాటలో చెప్పాలంటే, ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఫస్ట్ నేనున్నానని చెప్పి వెళ్ళే వ్యక్తి బర్నన్న. సో ఈ రోజు వరకు కూడా నాకు తెలిసి ఈ నెల్లూరులోనే కాదు, అన్ని ప్లేసెస్లో, అంటే ఏ జిల్లాలో కూడా ఏదైనా టాలెంట్ ఉందని అంటే ముందు ప్రోత్సహించే వ్యక్తి. సో దాంట్లో అన్న నన్ను కూడా ప్రోత్సహించారు. సో ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉండడానికి కూడా కారణం కూడా మన బర్నన్న. So thank you so much. ఇక్కడ నెల్లూరుకి వచ్చినప్పుడు ఫస్ట్ మాకు గుర్తొచ్చేదే ఈ ఏది తెప్పల్ ఈ అనమాట, తెప్పల పోటీలకు సంబంధించి. ఎందుకంటే మ్యాక్స్ చాలా ప్లేసెస్లో జరగవు. ఇక్కడ చాలా రోజులు ఇంతకుముందు ఆగిపోయినాయి. 7 టైమ్స్ ఇది చేశారు, ఇప్పుడు 8th time మళ్ళీ స్టార్ట్ చేశారు. సో ఇలాగే కంటిన్యూ అయ్యి ఇది కంటిన్యూగా ఉండి అందరికి కూడా ఉత్సాహం ఉండాలని చెప్పి ప్రతి సంక్రాంతి పండుగ జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ అలాగే గెలిచిన ఎవరైతే గెలిచారో వాళ్ళకి నా హృదయపూర్వక 5,000, 3,000, 2,000. సో ముగ్గురు పోయిన తర్వాత ఇంకెంతమంది మిగిలారు? సో ఒకవేళ అంటే చాలా అందరు కష్టపడ్డారు కాబట్టి, ఈ పోటీలు పాల్గొన్నారు కాబట్టి నా తరపు నుంచి కూడా I give to వాళ్ళకి ఇంత కష్టపడినందుకు అండ్ పోటీలో ఉత్సాహంగా పాల్గొన్నందుకు ఎవరైతే రన్నర్గా మిగిలారో నా దృష్టిలో విన్నర్ అంటే రన్నర్ ఉంటేనే విన్నర్కి వాల్యూ. సో అందుకే రన్నర్ని కూడా గౌరవిస్తూ నేను బర్ణానికి నా తరపు నుంచి వాళ్ళకి కూడా ఏదైనా నా తరపు నుంచి ఇస్తాను నేను వాళ్ళకి. So I'm very happy ఇక్కడికి వచ్చి.